మంచి సైజు పడినాయి. అయితే వల తాకిడికి చేపలు అస్సలు పడతలేవు. చూడండి.
ఫ్రెండ్స్ మనకి ఏదో ఫస్ట్ ఫస్ట్ ఫిష్ ఏదో పడినట్టు ఉంది. ఫస్ట్ ఫిష్ దూబచ్చ పడింది మనకి. సైజు సైజు దూబచ్చ పడింది ఫస్ట్ ఫస్టే. పిండికి దూబచ్చ మంచి సైజు పడింది, పక్కా అర్ధ కేజీ ఉంటుంది. ఓకే, ఏట్లో దువ్వచ్చ తింటే మస్తు టేస్ట్ ఉంటుంది. ఓకే, మనకు ఫస్ట్ ఫస్ట్ దువ్వచ్చ పడుతుంది పడింది. ఇంకేం పడుతుంది చూద్దాం మరి. కనిపిస్తుంది అనుకుంటున్నా. రవ్వు పడింది, రవ్వు పడింది. రవ్వు దీనికి ఒరిజినల్ పాపప్స్ కట్టినాను చూడండి. ఒరిజినల్ పాపప్స్ కట్టినాను, కరువు షేప్ హుక్స్లు కట్టినాను. కేజీన్నర అట్లా ఉంటుంది రవ్వు. దీన్ని చిక్కం వేసేద్దాం. ఎగిరింది పైన పైకి ఫస్ట్ ఇది ఎగిరి డబ్బాని కొంచెం లేక లేక పడింది. పొద్దునుంచి దువ్వచ్చలే పడినాయి. రవ్వు ఫస్ట్ ఇప్పుడు రవ్వు ఫస్ట్ పడడం చూద్దాం ఇంకేం పడతాం మరి. ఫ్రెండ్స్ తిరుమలేశ్ అన్నకి పెద్ద రవ్వు పడింది, చూపిస్తాం మీకు క్లియర్గా దగ్గర పోయి చూడండి. చాలా పెద్ద ఉంది రవ్వు, ఐదు కేజీలు ఉంటుంది.
గుంజ కూడా గుంజలేదు, పెద్ద రావు చూడు. నాలుగైదు కేజీలు, నాలుగు కేజీలు ఉంటుంది పక్క.
బాబా బాబా ఏమన్నా నీ చేయట ఉంది? నాలుగు కేజీలు ఉంటుంది, ఫోర్ కేజీస్.
శబ్దమే డబ్బా కానీ
బాబా బా సప్పుడు కాకుండా పడింది రావు. సూపర్ ఉంది సైజు. దాని గట్టు దాని గట్టు తర ముడి వేసి దాంట్లో ఎడితే అయిపోయి. ఒకసారి పట్టుకొని చూడు, తెలుస్తుంది. చాలా ఆట పట్టుకుంటే తెలుస్తుంది, ఉంటుంది దారం.
ఆడాన్ని తప్పిస్తే చేయకపోతే కష్టమేమో అనిపిస్తుంది.
అయిపోతే అయిపోద్ది. దానికి కొద్దిగా అంత షార్ప్ లేదులే,
అవును
కొద్ది ఉంది. ఫ్రెండ్స్ తిరుమలేస్తానికి మళ్ళీ చేప పడింది, చూపిస్తా దగ్గర పోయి. అది కూడా పెద్ద రవ్వేనంట. దగ్గర వెనక చూద్దాం ఎంత సైజు ఉందో. మంచి సైజు,
ఫ్రెండ్స్ ఇది ఉప్పు కూడా రెక్కకైంది.
రెండు కేజీలు పక్కా ఉంటుంది.
రెండు కేజీలు అవుతుంది ఇది. ఉప్పు నోట్లో వేయలేదు, రెక్కకైంది దీనికి. దీన్ని తీయాలి, కట్ట తీయాలి,
తీసుకురా.
దారం మెత్తగా ఉంది కదా.
నాన్న మెత్తగా వింటారు. చికెన్ లేకుండా పనికొచ్చింది. చచ్చిపోతే అంటే వరింగాను మూడే వస్తుంది. అంటే దాని పట్టుకోపోయి ఈరోజు ఈరోజు చేయబట్టు ఆడే చేయబట్టు.
అట్ట కట్టే. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు పన్న చేపలు చూపిస్తాను మీకు. చాలా రోజులకు కానీ వచ్చాను, అయితే గేట్లు బంద్ చేసినారంటే ఈరోజు వచ్చాను. మరి ఏం పడుతుందో అని ట్రై చేశాను. దూబచ్చలు నాలుగైదు దూబచ్చలు పడినాయి, ఒకటి కేజీన్నర రవ్వు పడింది. అయితే తిరుమలేశ్ అన్నకి రెండు రవ్వులు పడినాయి, మంచి సైజు. మీకు చూపించాను ఆ వీడియోలో, ఆ రవ్వులు చూపిస్తా చూడండి. ఈరోజు ముగ్గురం వచ్చింటే షికారు మాత్రం ఇదైంది చూడండి. మూడున్నర ఉంటుంది ఇది, ఇదో కేజీన్నర ఉంటుంది. మంచి సైజు పడినాయి. అయితే వల తాకిడికి చేపలు అసలు పడతలేవు చూడండి. మంచిగా పడినాయి ఈరోజు. సైజులు బాగున్నాయి కదా, ఈ సైజులు పడితే బాగుంటుంది కూర వండుకునికైనా. ఓకే మరి వీడియో ఇది ఈరోజు. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో మంచి వీడియోతో మీ ముందర ఉంటా. ఓకే మరి బాయ్ మరి.